ఏమైనది? అరటి తొక్కలు పడ్డట్టు ఇలా వచ్చి పడ్డారు.
ప్రభు, వాడెవడో భూలోకం నుంచి వచ్చినట్ట. ఎక్కడ పడితే అక్కడ చిత్ర విచిత్రంగా యమ గుద్దులు గుద్దుతున్నాడు ప్రభు.
వాడి గుద్దులకు దిమాగ్ ఖరాబ్ అయి ఈడికొచ్చి పడ్డాం ప్రభు.
ఎవరతడు?
ఒక్కసారి పిలిస్తే మూడు సార్లు తిరిగాడేంటి మిత్రమా?
ఎవరు నీవు?
ఇండియన్. నీవెవరు?
అండపిండ బ్రహ్మాండ యువదండ మహాదండ చండ ప్రచండ అతి భయంకరుండ గదాధరుండ నరకలోక పరిపాలకుండ సర్వప్రాణుల జీవన్మరణ నిబద్ధుండ పాశధరుండ ముక్కంటి ఆజ్ఞాబద్ధుండ సూర్యపుత్రిని మనవండ యువ యముండ. ఏమి ఇతను చేసిన పాపము?
పచ్చి నరాంతకుడు ప్రభు. ఎంతో మందిని చంపడం కాకుండా ఆఖరి కన్న కొడుకును కూడా చంపాడు ప్రభు.
పుత్రహత్య.
నేను చేసింది ఎంత మాత్రం పాపం కాదు. లంచం కోసం దయా దాక్షిణ్యాలు లేకుండా ప్రజల ప్రాణాలు తీసే పోలీస్ ఆఫీసర్లని, డాక్టర్లని చంపాను. చేదే చివరికి అవినీతికి పాల్పడిన నా కన్న కొడుకుని చంపాను. దుష్ట శిక్షణ కోసం ఆ విష్ణుమూర్తి చేసింది నేరమైతే ఈ భారతీయుడు చేసింది కూడా నేరమే.
అటులైనా నీవు చేసినది నేరము కాదు, న్యాయము. నీవు చేసినది పాపము కాదు, పుణ్యము. నీ ఉండవలసింది ఇచ్చట కాదు, సకల సద్గుణ సంపన్నుడైన దేవేంద్రుని సభలో. కింకరులారా, తాతతో చెప్పి ఇతని శిక్షను రద్దు చేసేదము.
ప్రభు,
సగౌరవముగా స్వర్గమునకు తీసుకుపోము.
అటులనే ప్రభు.
ధర్మో రక్షిత రక్షిత,
సత్యమేవ జయతే.
ధర్మ.
తాతల వారు
భేష్ కుమారులారా, భేష్.
పూజ్యులకు ప్రణామములు.
పూజ్యులకు ప్రణామములు.
కుమారా, విచక్షణతో కూడిన మీ విచారణను వీక్షించితిమి. ధర్మము నిలబెట్టుటలో <laughs> మీ తాతనే మించితివి.
అనుభవము లేని మేమెక్కడా, సర్వపాప శిక్షకుండైన మహాతాతగారెక్కడా?
వారు ఇక్కడే, మీరు ఇక్కడే.
ఏమి నారదా ఈ చిడతల గోల? చెవులు చెల్లులు పడుచున్నవి, అటు తిప్పి కొట్టుకొనుము. చూచుటకు పసికందుల వలె ఉన్నారు. ఆణిముత్యానికి ఆలిచెప్పకు తేడా తెలియని ఈ వయసులో.
ముత్యము గురించి తెలియను, ఆ మరి చిప్పానిన
ముందు ముందు మీకే తెలియను.
ఇతను పొడగరియే కాదు, గడసరి కూడా.
అవునవును,
ఏదో మీ అభిమానం. అవును గాని దేవేంద్ర, దగదగ మెరవాల్సిన నీ వజ్రాయుధం వెలవెలబోయిందేమిటి?
ఏనాటి వజ్రాయుధము నానాటికి వన్నె తగ్గి ఎప్పుడైనా అవసరం పడి వాడదమన్నా రుద్దలేక నడుము పడిపోవచ్చున్నది.
వీపు కొక్కుకోవడానికి కూడా పనికి రావట్లేదు.
నారదా!
మనవుడా, త్వరలో యమపురికి పట్టము కట్టవలసిన నీకు మరి కాస్త అనుభవము కోసము ఒక కార్యం అప్పగించుతున్నాను. భూలోకమున ఒక జీవి ఆయువు ముగియనున్నది. దైవాంశమున జన్మించిన ఆ జీవి మహాపుణ్యాత్మురాలు. అట్టి పుణ్యాత్మురాలు ప్రాణములను గైకొనవచ్చుటకు మామూలు కింకరులను పంపుట సాంప్రదాయము కాదు. అందుకని ఆ బాధ్యత నీకు అప్పగిస్తున్నాను.
భూలోకమనినా మాకు కొత్త కదా.
అన్నగారు,
భూలోకము వెళ్ళిన అనుభవం గలవాడను. మనవళ్లతో నేను కూడా వెళ్ళినచో వారికి తోడుగాను ఉందును, తగు సలహాలు ఇత్తును.
ఆహా, ఎందులకు? గతములో నాతో పాటు వచ్చి నన్ను తిప్పలు పెట్టినది చాలకనా మరల ఈ పసివాళ్లకునా?
వెళ్ళనివ్వండి, ముసలాయన ముచ్చట పడుతున్నాడు.
సరే, అట్లనే.
అన్నగారు, గులగుల. మనవడా, ఈ పేటిక జాగ్రత్తగా నీ వద్దనే ఉండనిమ్ము.
ఏం అటులనే.
గులగుల మస్తు.
మమ్ములను ఆశీర్వదించు.
విజయోస్తు.
మంగా, ఈ రోజు ఏమిటి స్పెషల్?
ఈ రోజు అన్ని స్పెషలే అయ్యగారు.
ఒరేయ్, భోంచేసేటప్పుడు కూడా చదివేంట్రా?
నాన్నగారు, మనం ఏమి తింటున్నామో, ఎందుకు తింటున్నామో, తిన్న దాంట్లో ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయో, ఎన్ని క్యాలరీస్ ఉన్నాయో, ఎన్ని విటమిన్స్ ఉన్నాయో తెలుసుకుని తింటాం ముఖ్యం. ఎందుకంటే దాని
మావి గారు, ఈయనతో పెట్టుకుంటే ఈవేళ మనం భోజనం చేసినట్టే. ముందు మీరు భోజనం చేయండి, మీరు పుస్తకం
చేస్తున్నది అదే కదా.
అమ్మా పార్వతి, ఐశ్వర్య ఎక్కడా?
తాతయ్య.
అదేంటి ఆ గోరింటాకు భోంచేశాక పెట్టుకోవచ్చుగా, ఇప్పుడు ఎలా తింటావు?
నా చేతులతోనే తినాలా? నాకు తినిపించడానికి ఈ ఇంట్లో ఇన్ని చేతులున్నాయిగా.
మన వరాల తల్లికి తాతయ్య ముద్ద.
మా కంటి పాపకు నాన్న ముద్ద.
మంగ, నువ్వు పెట్టవే.
నేనమ్మా?
పెట్టమంటున్నాను కదా.
గుడ్డు గర్లకి గుడ్డు.
యాండి మిమ్మల్ని ఎప్పుడు ఆ పుస్తకాలు చదవడమేనా?
చెప్పు. ఇమేవ్ ఈ గరుడు పురాణం పుస్తకంలో ఎప్పుడు భూమి మీదకి దిగేటప్పుడు జరగబోయే వింతలు విచిత్రాలు మొన్న సగం చదివాను, కలవ సగం ఇప్పుడు చదివేస్తాను.
ఏంటి చదివేది?
యముడి గురించి.
యముడు కాదు, నువ్వే నా పాలిటి యముళ్ళ దాపరించు. ఆ దరిద్ర పుస్తకం ఏదో బయట చదువుకో.
రాత్రిపూట మొగుడంటే రెస్పెక్ట్ లేదా?
మొగుడు
పిల్లలు లెగుస్తారే.
వాడు పడుకుంటే మాత్రం ఏం చేసావు? మల్లెపూలు పెట్టుకుని దాని నుంచి రారా.
మల్లెపూలు పెట్టుకున్నప్పుడల్లా నీలో ఏదో తేడా కనిపిస్తుంది.
శ్రీ గరుడ పురాణం. యముడు భూలోకమునకు వచ్చు సమయములో ప్రకృతిలో అలజడి మొదలగును. దూరం నుంచి నక్కల అరుపులు వినిపించును. విపరీతమైన ఈదురుగాలులు వీచును. ప్రేతాత్మలు
మలు ఊదినట్టుగా
దుమ్ము తూలి లేచును. ఆకాశంలో ఉరుములు మెరుపులు. అలా ప్రకృతి బీభత్సంగా ఉండగా యముడు భూమి మీద అడుగు పెడతాడు.
మిత్రమా, ఏమది?
గరుడ పురాణము మనలోకమునకు సంబంధించినదే.
బాగు బాగు, దీని గురించి మానవులు తెలుసుకొనుట మంచిదే.
ఎంత పెద్ద పాదాలు!
ఉమ్, ఉమ్.
ఏయ్, ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యేస్తే చెయ్యి ఇరుగుద్ది. పడికే.
ఈ చెయ్యి ఎందుకు వేయలేదే?
గుప్తా మనము ప్రాణము తీయవలసిన పుణ్యజీవి ఎవరో తక్షణమే తెలుసుకొనవలెను.
మిత్రమా, అవునవును, తాతను అడిగితే చెప్తాడుగా. తాతాజీ, మిత్రుడు పాశము ప్రయోగించవలసిన పుణ్యజీవిని చూపుము.
అప్మప్ం. మనవళ్ళు, మీరు తొందరపడి రెండు గడియలు ముందుగా వచ్చితిరి.
రెండు గడియలే కదా.
మన రెండు గడియలు భూలోక కాలమాన ప్రకారము రెండు దినములు.
అయినచో
ఆ జీవికి పోగాలము దాపరించి ఆఖరి క్షణము సమీపించు వరకు మీకు చూపుట సాధ్యము కాదు.
అంతవరకు మా కర్తవ్యం.
మిత్రమా, ఆ దేవభామలు మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తున్నారు. ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఓ చూపు చూసి వచ్చేదమా?
తప్పు తప్పు, కుర్రతనపు ఆ చపలత్వమే వద్దు. ఎలాగూ భూలోకము వచ్చితిరి. పాపాత్ములకు ప్రసిద్ధికెక్కి మన లోకమునకు మిక్కిలి పాపులను పంపెడు దేశమిది. దీని గూర్చి తెలుసుకొనుట చాలా అవసరము. పోయి తిలకింపుము.
లెస్స పలికితివి తాత, మాకు తెలియనిది తెలుపుటకు మీరుంటిరి కదా.
అప్మప్ం
పదగుప్తా.
అప్మప్ం
భళ, ఏమి ఈ భవన నిర్మాణము? తిరగేసిన మంచం వలె కోళ్లు పైకి ఉన్నవి.
అవును మిత్రమా.
అప్మప్ం. దీనిని చార్మినార్ అందురు.
అటులనా? అబ్బా, చార్మినార్లో ఏక్ మినార్ గుచ్చుకున్నది మిత్రమా.
ఏమైనది మిత్రమా? ప్రతి దానిలోనూ వేలు పెట్టడమేనా? పద.
భళారే, ఏమీ బహుళ భవన సముదాయము!
దీనిని మానవులు హైటెక్ సిటీ అని ముద్దుగా పిలిచెదరు.
ఓహో,
దీని ప్రత్యేకత ఏమి తాత?
వందల మంది చేయు పనిని కంప్యూటర్ అను ఒక్క యంత్రముతో ఇక్కడ చేయించెదరు.
మన లోకమును కూడా కంప్యూటర్ ఉపయోగించిన బావుండునేమో, ఆలోచించుము.
ఆ చించెదను చించెదను. అప్పుడు గాని మన వాళ్ళు సమ్మెలు చేసి మనకు తలనొప్పి కాగలరు.
ఈ లోకమునను పుష్పక విమానములున్నవి.
అది మానవులు ప్రయాణించు పుష్పక విమానము.
ఏమీ సుందర సరోవరము, బహు చక్కగా ఉన్నది. దీనిని చూచుచుండినా మాకును జలకములాడవలనని కోరిక పుట్టుచున్నది మిత్రమా.
వలదు వలదు, ఇచట జలకములాడిన గచ్చి పట్టును దురద పుట్టును.
ఓహో మిత్రమా, అటు చూడు.
అది సరే మనవాళ్ళు, మీరు ఈ భారీ కాయముల నుంచి మామూలు మనిషి కొలతలకు మారిన మరెన్నో చిత్ర విచిత్రములు చూడవచ్చును.
అటులనే తాత. ఏమి నవ్వులు, ఈ నడకలు, అంతయను చిత్ర విచిత్రముగా ఉన్నది.
నిజమే మిత్రమా.
అప్ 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 అప్
ఈయనొకడు.
అప్ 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 అప్.
చెప్పు తాత.
ఈ మామూలు మానవుల నడకలకై ఇంత ఆశ్చర్యమా? ఇప్పుడు ఒక గొప్ప నడకను చూపించేదను చూడుము.
ఉమ్, ఉమ్,
ముత్యాలు వస్తావా, అడిగింది ఇస్తావా, ఊర్వశిలా ఇటు రావే వయారి.
ఉమ్. ఈ నడక మేము నడిచినచో జనము మమ్ము పరిహసించెదరు.
అటులైన మీకు ఒక గొప్ప ప్రజాదరణ కలిగిన మహానటుని నడకను చూపించేదను చూడుము.
ఉమ్,
Shankar Dada, Shankar Dada, Shankar Dada M B B S. Shankar Dada M B B S, Shankar Dada M B B S, Shankar Dada M B B S, Shankar Dada M B B S. Begumpet Bullammo,
మిత్రమా, ఏమా శబ్దము ఎచ్చట నుండి వచ్చినది?
ఉమ్, మాకును తెలియదు, అప్రయత్నముగా వెలువడినది. ఆ, ఏది ఏమైనను ఇది మనకు బహు కష్టము. మనది మనమే చూసుకొనేదము. పద చిత్రగుప్త.
ఆ లెస్స పలికితివి మిత్రమా.
ఉమ్.
భూలోకము కూడా బాగుగానే ఉన్నది మిత్రమా. ఆ ఏమా జనసందోహము?
ఏమి జరిగినది?
నిన్నటిదాకా ఈ చుట్టుపక్కల పని చేసుకుంటూ బతికేది, కాలం చెల్లింది, పోయింది.
మరి ఆ బిడ్డ?
పెద్దలు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయంటారు. అలాగే ఆమె చేసిన పాపాలకి ఆ బిడ్డ దిక్కులేనిదయింది.
దిక్కులేని బిడ్డను అక్కున చేర్చుకొనుటకు మీలో ఎవరికీ మానవత్వం లేదా?
నందు, కారాపు. ఏమైంది ఇక్కడ? అయ్యో
ఓమాయ్, ఆ బిడ్డను ముట్టుకోకు, నీకే చెప్పేది.
ఏ?
ఆ పోయిన దానికి ఎయిడ్స్, ముట్టుకుంటే మన ప్రాణాలకే ప్రమాదం.
అంటే ఆమెతో పాటు బిడ్డ కూడా పోవాలా? కళ్ళ ముందే పసిబిడ్డ గుక్క పెడుతుంటే ఇంతమందిలో ఒక్కరి గుండె కూడా కరగలేదా?
అంటే ఆ బిడ్డను ఎత్తుకుని మా ప్రాణాల మీద తెచ్చుకోమంటావా? వెధవది, సాయంత్రానికల్లా ఆకలితో ఆ బిడ్డ కూడా చస్తుంది.
ప్రతిరోజు మొక్కుబడిగా మనం చేసే పూజలు పునస్కారాలకి ఆ దేవుడు సంతోషించడు శాస్త్రి గారు. మానవ సేవే మాధవ సేవ అన్నారు. దానికి అర్థం తెలియనప్పుడు ఎన్ని పూజలు చేసినా వ్యర్థమే. Hello police station.
పాపం, ఎవరో పుణ్యాత్ముడు కొత్త షూ పెట్టి వెళ్ళాడు.
ఆ దేవుడు అతన్ని ఆశీర్వదించుగాక.
మిత్రమా, ఈ భూలోకమున ఉన్న మానవులు వినాయకుని మొదలు వెంకటేశ్వరుని వరకు కొలుచుచున్నారు. చివరకు చెట్టుని పుట్టని పాముల్ని ఆవుల్ని కూడా పూజించుచున్నారు.
అవును.
హిందర్ని పూజించు మానవులు మనల్ని మాత్రం పూజించరేమి? ఆలయములు కట్టించరేమి?
మిత్రమా, వారు భక్తుల కోర్కెలు తీర్చెదరు, తమరు వారి ప్రాణములు తీసెదరు.
యముండ. మిత్రమా, ఉదరమున ఎలకలు పరిగెడుతున్నట్టున్నవి.
అవి ఎలుకలు కాదు, పందికొక్కులు కాదు, దాన్నే ఆకలి అందురు.
అయితే ఈ లోకంలో మనకి ఆకలి దప్పులు తప్పవన్నమాట.
కైలాసవాస, మమ్ము కరుణించవయ్యా. ఆకలి తీరుటకు ప్రసాదం పంపినాడు ఆ పరమశివుడు.
శ్రీరామ, శ్రీ ఆంజనేయ, ఏమీ ఆశ్చర్యము! ఈ భూలోకమున మీ దర్శనము మాకు మిక్కిలి ఆనందముగా ఉన్నది.
నాకు కూడా వేసవి కాలంలో పుచ్చకాయ తిన్నంత ఆనందంగా ఉంది స్వామి. హనుమా, ఏది నీ తోక?
ఏంటిది? డ్రామా కంపెనీ డబ్బు కట్టలేదని పీకేసుకున్నాడు.
పోతే పోయిందిలే, తోక నీకు ఈకతో సమానము కదా. రామ రామ రఘురామ పరాత్పర రావణ సంహార, రామ రామ రఘురామ పరాత్పర రావణ సంహార, రామ రామ రఘురామ పరాత్పర రామ.
ఎవరా మీరు?
రామా, మమ్మల్ని గుర్తుపట్టలేదా? నేను రామా ధర్మని.
నేను రామా చిత్రగుప్తుణ్ణి.
చిత్రగుప్తుడివే?
ఏ కంపెనీరా?
పైకి మేం శివభక్తుల్లా నటిస్తుంటామే గాని నిజానికి మేమిద్దరం మీ భక్తులమే స్వామి.
Thirty years thirty years experience బాబు.
ఈ నాటకాలు ఆడి ఆడి ఈ స్టేజ్కి వచ్చాం. ఇంతకీ ఏ ఊరు మంది?
యమపురి స్వామి.
యమపూరి అయినా పానీపూరి అయినా ఈ ఏరియా మాది. థర్టీ ఇయర్స్ లీజ్ ఇక్కడ బాబు. ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి.
మిత్రమా, వీళ్ళు మన రామాంజనేయులు కారు, పగటి వేషగాళ్ళు.
పోతారా నా గత్తో బాధమంటారా?
యముండా!
మిత్రమా, శాంతి శాంతి, అల్పులపై ఆగ్రహం తగదు.
ఇంకా సోతావేంటి, తోసే.
ఎల్లండి మా ఏరియాకి వచ్చి వెళ్ళండి.
ఏమిది సునకము వలె కనకము వాసన చుచ్చుచున్నాడు?
ఏమి మానవా వాసన చూచుచుంటివి?
బంగారమా? బంగారు కర్మాగారమా? దేశంలో ఉన్న బంగారం అంతా మీ ఒంటి మీదే ఉంది. ఎక్కడి నుంచి వస్తున్నారు?
పైనుండి.
ఓహో,
ఇక్కడ మాకు ఏమియును అవగతము కావటము లేదు. మిక్కిలి ఆకలిగా ఉన్నది.
నాకును.
అయ్య బాబాయ్, ఆకలిస్తుందా? ఏళ్ల మధ్య నుంచి ఒక్క ఉంగరం జారి పడితే చాలు, ఏడాది పాటు కడుపు నిండిపోద్దా. నాతో రండి, మంచి భోజనం పెట్టిస్తా. ఇదిగోండి.
చూచుటకు బహుచిత్రంగా ఉన్నది ఈ జలపూరి.
అదేంటి అలా విసిరేశారు?
పానీ సేవించితిమి, పాత్ర పారవేసి.
అయ్యో, అది కూడా తినడానికే. ఇది కూడా ఒకసారి పట్టుకోండి, చూపిస్తాను. ఇలా.
బాగుండు.
మిత్రమా, తీర్థప్రసాదములు ఒకేసారి సేవించినట్లున్నది.
జలపూరి దాత సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ.
వెళ్ళిపోతున్నారంటే బిల్లు కట్టాలండి అయ్యా.
బిల్లు అనినా
మెక్కిన దానికి చెల్లించాల్సిన రొక్కం.
ఓ ధనమా? గుప్తా.
మిత్రమా, తాత ధనము ధనము.
వెయ్యి రూపాయల? యాభై రూపాయల బిల్లుకి ఇంత పెద్ద నోట? చిన్నదివ్వయ్యా.
చిన్నదట.
అలాగే తాత.
ఏం మనమడా?
చిన్నది చిన్నది. తీసుకొనుడు.
సుఖీ భవ, సుఖీ భవ.
నాది కూడా అదే.
ఆశ్రమానికి కాదు డాడీ, ఆఫీస్కే వస్తున్నాను. అవును.
నందు, కారాపు.
మేడం.
ఒక్క రూపాయి ధర్మం చేయండి మేడం. మా ధర్మం చేయండి అమ్మా. మా ధర్మం. ఆ?
ఏరా మళ్ళీ అడుక్కుంటున్నావా? మంచివాడిగా మారావని సంతోషపడ్డాను. ఏ పని చేసుకుని బ్రతకడం అంత కష్టంగా ఉందా? ఆ రోజు కష్టపడి బ్రతుకుతానని అంత గొప్పగా చెప్పా. మాట్లాడవేరా? హా?
అమ్మా,
ఏమైంది?
నువ్వు చెప్పినట్టే పని చేసుకుని బతుకుదాం అనుకున్నాను, కానీ మా బాస్ నన్ను ఇట చావగొట్టి అడుక్కు రాపోతే మా చెల్లిని చంపేస్తానని బెదిరించాడు.
నువ్వు ఆఫీస్కెళ్ళు.
అలాగే మేడం.
ఎవరతను?